Rakhi, Rakshabandhan లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచికంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్య విశేషం. రాఖీ అనగా రక్షణా బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరకరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్తదాన్ని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణిమ రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పన్నెండు సంవత్సరాల యుద్ధం జరిగింది. దాన్ని పుష్కరకాలం యుద్ధం అంటారు. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారమంతటినీ కూడగొట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రునికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి రక్షాను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండుగ ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. మరొక చరిత్ర మనం చూసినట్టయితే ద్రౌపది శ్రీకృష్ణుని బంధం. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెళ్ళ అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలుకు కట్టి కట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసను దురాగతం నుండి ఆమెను కాపాడుతాడు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకుని పోతుంది. అందుకే రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యం ఏర్పడింది.
ఇంకో కథ మనం చూస్తే అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడి కథ. చరిత్ర పుటలో అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిల రాజు పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంపై దండెత్తుతాడు. ఆ క్రమంలో బాక్ట్రియా అంటే నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువరాణి రోక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆమె వివాహ సంబంధాన్ని ఉపయోగించుకొని మధ్య ఆసియా దేశాలను, ముఖ్యంగా జీలం, చీనాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని అలెగ్జాండర్ ఆలోచన. అలెగ్జాండర్ యుద్ధం ప్రకటిస్తాడు. పురుషోత్తముడి శత్రురాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశంపై దండెత్తాలని ఆహ్వానిస్తాడు. పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రోక్సానా పురుషోత్తముడిని తన అన్నలా భావించి రాఖీ కడుతుంది. తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రోక్సానా పురుషోత్తముడిని కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచిన అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెడతాడని మనకి చరిత్రకారులు చెబుతున్నారు. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ రాఖీ అనే దానికి చెల్లి కానీ అక్క కానీ సహోదరుల యొక్క క్షేమాన్ని ఎల్లవేళలా వారు కోరుకుంటూ ఉంటారు. ఇది కులం, మతం, జాతి అని ఏ భేదం లేకుండా హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, జైనులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ రాఖీ పౌర్ణమిని ఆచరిస్తుంటారు. ఎంతో అన్యోన్యంగా సాగే ఈ యొక్క బంధం, ఈ యొక్క పవిత్ర బంధం సోదరి సోదరీమణుల యొక్క ఆత్మీయ అనుబంధం ఈ రాఖీ పండుగ. అందుకే మనందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా మనం జరుపుకుంటున్నాము. కులం అనేది లేదు, మతం అనేది లేదు, ఇందులో ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటున్నారు. ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని ఉట్టిపడేటట్లుగా ఈ యొక్క పండుగని మనం ఆచరించుకుంటున్నాం. నిజంగా ఎంత గొప్పదో కదా. అందుకే భారతదేశం అందరూ కూడా నా సహోదరి సోదరీమణులు అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగించుకుంటున్నాను. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.